ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజైతే మనం బడిలో నేర్చుకున్న ఓ మంచి కథ ఏంటో తెలుసుకుందామా? అదేంటంటే తెలివి తక్కువ సీతయ్య. సో ఈ పాఠం అయితే మీలో ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి. సో మన చిన్ననాటి తనంలో నేర్చుకున్న కథలు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఎంతో బాగుంటాయి కదా. సో ఈరోజైతే మనము ఈ కథ ఎలా ఉందో తెలుసుకుందాం. సో మీరు కూడా మీ పిల్లలతో షేర్ చేసి నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా అయితే స్టోరీలో గుంజపడుగు అనే గ్రామంలో సీతయ్య అనే ఉండేవాడు. సీతయ్య చాలా అమాయకుడు. ఒకసారి తన బంధువుల ఇంటికి పొరుగురు సిరిపురం వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరికి ఎలా వెళ్ళాలి అని తన భార్యను అడిగాడు. ఆమె ముక్కుసూటిగా వెళ్ళండి అంది. ఓహో, ముక్కుసూటిగా వెళ్ళాలి అంతేగా అనుకుంటూ బయలుదేరాడు. ముక్కుసూటిగా పోతుండగా ఒక మర్రి చెట్టు అడ్డం వచ్చింది. సీతయ్య చెట్టు ఎక్కాడు, కానీ దిగడం ఎలాగో తెలీదు. ఎవరైనా వచ్చి సహాయం చేయకపోతారా అని చూడసాగాడు. దూరం నుండి ఒక ఎడ్ల బండి వస్తుండడం గమనించాడు. ఆ బండి రామయ్యది. బండిలో ఉన్న అతడిని సీతయ్య గుర్తుపట్టి బిగ్గరగా పిలిచాడు. ఆ కేకలకు రామయ్య బండి ఆపి, సీతయ్య ఏమైంది, ఆ చెట్టు ఎందుకు ఎక్కావు అని అడిగాడు. మర్రి చెట్టు తన మార్గంలో ఎలా అడ్డం వచ్చిందో చెప్పి దాటి వెళ్ళేందుకు చెట్టు ఎక్కానని తెలిపాడు. మరి నీకు చెట్టు దిగడం రాదా అని రామయ్య అడిగితే, లేదు, అందుకే ఇక్కడ ఉండి ఎవరైనా వస్తారేమో అని చూస్తున్నాను అని చెప్పాడు. సీతయ్య, నువ్వేమి గాబరా పడకు, మెల్లగా ఊడలు పట్టుకొని జారు, నేను బండిపై నుండి నిన్ను అందుకొని దింపుతాను అన్నాడు. రామయ్య బండిపైన నిలబడి సీతయ్యను మెల్లగా దింపుతుండగా సీతయ్య ఏయ్ ఏయ్ మెల్లగా మెల్లగా అనడం మొదలుపెట్టాడు. దానితో ఎడ్లు ముందు కదిలాయి. ఇద్దరు డామ్మని కింద పడ్డారు. రామయ్య సీతయ్య ఒకరి మీద ఒకరు పడ్డారు. రామయ్య కాలు బెనికింది. సీతయ్యకు గాయాలు ఏమీ కాలేదు. అయ్యో రామయ్య, గాయం బాగా తగిలిందా అని అడిగాడు. సీతయ్య,
పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్లు నీకు సహాయం చేద్దామంటే నాకు గాయమైంది అని అంతా నా ప్రాప్తి అని అన్నాడు. దాని బెణికిన స్థలంలో నూనె రాస్తే తగ్గిపోతుందంటూ సీతయ్యకు డబ్బులిచ్చి దుకాణానికి వెళ్ళి నూనె తీసుకురమ్మన్నాడు. సరే అని సీతయ్య దుకాణానికి వెళ్ళాడు. షావుకారు నూనె గిన్నెలో పోసి ఇచ్చాడు. తన అందరూ తెలివి తక్కువ వాడని సీతయ్యకు జ్ఞాపకం తెచ్చుకొని ఆ షావుకారుని, నూనె ఇంతేనా, కొసరి ఏమీ పోయవా అని అడిగాడు. అప్పుడు షావుకారు, గిన్నె నిండుగా నూనె ఉంది.
కొసరు పోసేందుకు ఖాళీ లేదు కదా అన్నాడు. కొసరు పోయడం తప్పించుకోవాలనుకుంటున్నాడని అనుకొని చూడు, ఈ గిన్నె అడుగు భాగంలో లొట్టగా ఉంది. ఇక్కడ పోయి అని అన్నాడు. గిన్నెను వంచాడు. అంతే, ఆ గిన్నె గిన్నెలోని నూనె నేలపాలైంది. అతని తెలివి తక్కువతనానికి షావుకారు నవ్వుకున్నాడు. ఏమిటి నవ్వుతున్నావు? నవ్వితే కొసరు అడగనంటూ అనుకుంటున్నావా? పోసి తీరాల్సిందే అన్నాడు. షావుకారు ఆ గిన్నె అడుగు జాలన లొట్టలో నూనె పోశాడు. సీతయ్య దానిని చాలా జాగ్రత్తగా పట్టుకొని రామయ్య దగ్గరికి వచ్చాడు. సీతయ్య ఏమిటి గిన్నెను బోర్లించి పట్టుకొస్తున్నావు? నూనె తేలేదా అని అడిగాడు. తేకేం, ఇదిగో చూడు, ఇది కొసరు మాత్రమే. అసలు నూనె గిన్నెలో ఉందని గిన్నెను నూనె చూపబోయాడు. ఇంకా అంతే. రామయ్య సీతయ్య తెలివి తక్కువ వాడని జాలిపడి సీతయ్య ఎలా బ్రతుకుతున్నావయ్యా? పది మందిని చూసి తెలుసుకోవాలి అన్నాడు. సీతయ్య చా సీతయ్య కూడా చాలా బాధపడి నేను నా తెలివికి పెంచుకుంటాను. అసలు తెలివి అంటే ఏమిటి అని అడిగాడు. సీతయ్యకు ఎంత చెప్పినా లాభం లేదనుకొని సమయస్ఫూర్తి కలిగి ఉండాలని చెప్పాడు. రామయ్య కుంటుకుంటూ మెల్లగా వెళ్ళిపోయాడు. సీతయ్య సమయస్ఫూర్తి గురించి ఆలోచిస్తూ ప్రయాణం కొనసాగించాడు. కొంత దూరం పోయేసరికి ఒక ఇస్త్రీ దుకాణం కనిపించింది. ఇస్త్రీ షావు యజ ఇస్త్రీ షాపు యజమాని సమ్మయ్యను సమయస్ఫూర్తి అంటే ఏమిటి అని అడిగాడు. సమ్మయ్య సీ సీతయ్యకు ఎలా చెప్పాలని ఆలోచించి చూడు, నేను ఈ టేబుల్ పైన చెయ్యి ఉంచాను. నీవు గట్టిగా నా చేతిపైన ఒక గుద్దు గుద్దు అన్నాడు. ఇదేమిటి సమయస్ఫూర్తి గురించి అడిగితే చేతిపై కొట్టమంటున్నాడు. ఒకవేళ ఇతను చెప్పినట్లు చేయకుంటే సమయస్ఫూర్తి గురించి చెప్పడేమో అనుకుని సీతయ్య ఒక గుద్దు గుద్దాడు. అప్పుడు సమ్మయ్య చటుక్కున తన చేతిని తీసేశాడు. అంతే, సీతయ్య చెయ్యి ఆ టేబుల్ని బలంగా తాకింది. అబ్బా, ఇదేమిటయ్యా, నేను సమయస్ఫూర్తి గురించి అడిగితే ఇలా చేశావు అన్నాడు. సీతయ్య సమయస్ఫూర్తి అంటే నీకు అర్థం కావాలని ఇలా చేశాను. నీవు గుద్దేటప్పుడు నేను ఒకవేళ చేతిని అక్కడే ఉంచితే ఏమై ఉండేది? నాకు దెబ్బ తగిలి ఉండేది. అందుకే నా చేతిని వెనక్కి తీసుకున్నాను. ఇదే సమయస్ఫూర్తి అంటే సమ్మయ్యకు వివరించాడు. ఓహో, సమయస్ఫూర్తి అంటే ఇంతేనా, అర్థమైంది అని తల ఊపి సీతయ్య ప్రయాణం కొనసాగించాడు. సాయంత్రానికి బంధువులు ఇంటికి చేరుకున్నారు. తను కూడా తెలివి గల వాడని నిరూపించుకోవాలని తన మొహ తన సమయస్ఫూర్తిని ప్రదర్శించాలని తహతహలాడాడు. అక్కడే ఉన్న తన బావమరిదిని పిలిచి అతన్ని ఏం బావా ఏమిటి అంటూ వచ్చాడు. నీకు సమయస్ఫూర్తి అంటే ఏంటో చూపిస్తా చూడు అంటూ టేబుల్ కోసం వెతికాడు. కానీ అక్కడ టేబుల్ కనిపించలేదు. నేను నా చేతిని మొహం మీద ఉంచుకుంటాను, నీవు బలంగా నా చేతి మీద గుద్దు అన్నాడు. తన బావ సంగతి అతనికి బాగా తెలుసు. అతడు చెప్పినట్లు చేయకపోతే ఏమనుకుంటాడోనని ఒక గుద్దు గుద్దాడు. సీతయ్య సమయస్ఫూర్తిని ప్రదర్శించాలని తన చేతి ముఖంపై నుండి తీశాడు. ఇంకా అంతే. ఆ తర్వాత ఏమైందో మీరే చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. నా స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.